శాంతి భద్రతల పరిరక్షణలో నిర్లక్ష్యం వహిస్తే సహించేదే లేదని గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి హెచ్చరించారు.
ఈరోజు కావలిలో ఇక్కడ సబ్ డివిజన్ ఆఫీస్లో రావడం జరిగింది. ఇక్కడ కావలిలో మొత్తం సబ్ డివిజన్లో ఆల్ పోలీస్ స్టేషన్, సర్కిల్ ఆఫీస్కి crime report, law and order గురించి మొత్తం సమీక్షించడం జరిగింది. దాదాపు ప్రతి పోలీస్ స్టేషన్లో ఇక్కడ క్రైమ్ రేట్ తక్కువ ఉన్నాయి. పోలీస్ స్టేషన్ ఏరియాలో కూడా రౌడీ యాక్టివిటీస్ కానీ గంజా యాక్టివిటీస్ ఎంత పెద్ద ఇక్కడ లేదు. బట్ then also అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది కి ఏదైనా ఇష్యూస్కి లా అండ్ ఆర్డర్ మీద కాంప్రమైజ్ కాకుండా ఇష్యూస్ మీద పోవాలి, లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా మెయింటైన్ చేయాలి. అప్పుడు ప్రజలకి సంతోషపడే విధంగా లీగల్ ఫ్రేమ్వర్క్లో పనిచేయాలి. ఇది నేను మీ అందరికీ చెప్పాను. మీ ద్వారా కూడా if any issues వస్తే అది మీరు అందరు చెప్పాలి, దానికి కూడా మనం సమాధానం ఇస్తాం. Thank you.
Nellore జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్లను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇందులో భాగంగా జిల్లా ఎస్పీ అజితా వేజెండ్లతో కలిసి కావలిలో పర్యటించారు. ఈ సందర్భంగా కంట్రోల్ రూంలో డీఎస్పీ శ్రీధర్, సీఐలు, ఎస్ఐలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న రౌడీ షీటర్లు, పాత నేరస్తులు, పెండింగ్ కేసులు, వరుసగా జరుగుతున్న నేరాలపై ఐజీ ఆరా తీశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో శాంతి భద్రతలు నెలకొల్పడమే తమ లక్ష్యమని అన్నారు.
ఓకే, గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు కావలి సబ్ డివిజన్ విజిట్కి వచ్చాము. మేము, నేను ఐజీ సార్ ఇద్దరం రావటం జరిగింది. ఇక్కడ review with all the officers చేశాము. మన సబ్ డివిజన్లో ఉన్న మేజర్ ఇంపార్టెంట్ క్రైమ్ రివ్యూ చేయడం జరిగింది. కొన్ని రీసెంట్ ఇన్సిడెంట్స్ అయినాయి, వాటి మీద కూడా చర్చించాము. అలానే జిల్లాలో ఇప్పుడు నెలకొన్న వాతావరణం మేరకు కొంచెం స్పెషల్ డ్రైవ్స్ విస్తృతంగా చేయడం జరుగుతుంది. అలానే రెగ్యులర్గా నాకాబందీ జరుగుతున్నాయి, నైట్ స్పెషల్ డ్రైవ్స్ ఉంటాయి. ఓపెన్ డ్రింకింగ్ అనేది అసలు యాక్సెప్ట్ చేయడం జరగదు నెల్లూరు జిల్లాలో. ఓపెన్ డ్రింకింగ్ చేసిన వాళ్ళకి డెఫినెట్గా చట్టపరంగా మేము ప్రొసీడ్ అవటం జరుగుతుంది. అట్లానే డ్రంక్ అండ్ డ్రైవింగ్, ఇవి రెండు అసలు యాక్సెప్ట్ చేసేది ఉండదు. మీకు అందరిలో ఎవరికున్నా కానీ, ప్రజలకు ఎవరికున్నా కానీ గాంజా మీద ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మీరు నాకు స్వయంగా చెప్పగలుగుతారు. నా నంబర్ 9440796300. ఇది ఎస్పీ అఫీషియల్ నంబర్. ఎవరైనా కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు మెసేజ్ చేయొచ్చు. మీ నా ఇన్ఫర్మేషన్ ఎక్కడ బయటకి రివీల్ చేయడం జరగదు. ఇక్కడ కావలిలో మనకు కొంచెం ప్రాపర్టీ క్రైమ్ అండ్ ఇక్కడ అఫెన్సెస్ కూడా రిపోర్ట్ అయినాయి. అటువంటి గ్యాంగ్స్ని కూడా రీసెంట్గా మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో మనం ఎన్ఫోర్స్మెంట్ పరంగా అన్ని బాగా చేస్తున్నాము. అలానే క్రైమ్ అగేన్స్ట్ విమెన్ మీద మన ఫోకస్ ఉంటుంది. ఎటువంటి వారైనా కానీ ఎనీ క్రైమ్ అగేన్స్ట్ విమెన్ చేస్తే వాళ్ళని లైట్గా తీసుకునేది ఉండదు. వాళ్ళకి చట్టపరంగా అన్ని చర్యలు తీసుకోవటం జరుగుతాయి. మన ఆఫీసర్స్ అందరూ they are performing up to mark and మనం అది కంటిన్యూ చేసేట్టు చూస్తాము. మేము నెల్లూరు జిల్లాలో రౌడీయిజం తగ్గించి ఇక్కడ లా అండ్ ఆర్డర్ నెలకొల్పేట్టుగా, ప్రజలంతా శాంతియుతంగా పడుకునేట్టుగా మేము కృషి చేస్తాం. Thank you.
జిల్లాలో స్పెషల్ డ్రైవ్ చేపడుతున్నామని, గంజాయి, రౌడీ గ్యాంగ్లపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని తెలిపారు. గంజాయి విక్రయించిన, సేవించిన వారిపై కఠినంగా వ్యవహరిస్తామని స్పష్టం చేశారు.